హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఉప్మాను ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక రెండు కప్పుల రవ్వ వేసుకోండి. మనం ఆయిల్లో వేయించడం వల్ల ఉప్మా అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. టమాటా వేసుకోండి. ఉప్మాకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి. కప్పున్నర వాటర్ వేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే నాలుగు కప్పులు వేసుకోండి. ఒక కప్పు రవ్వకి కప్పున్నర వాటర్ వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వ తీసుకున్నా కాబట్టి మూడు కప్పుల వాటర్ వేసుకున్నా. వాటర్ మరిగిపోయాయి. ఇప్పుడు రవ్వను వేసుకోవాలి. రవ్ వాటర్లో రవ్వ వేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉండాలంటే మనం ఫస్ట్ ఆల్రెడీ నూనె వేసి రవ్వని వేయించాం కదా, అలా చేయడం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇక రవ్వ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అండి, ఉండలు కట్టకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు తక్కువ మంట పెట్టి ఉడికించండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. ఇప్పుడు ఉప్మా రెడీ అయిపోయింది. లాస్ట్లో కలుపుకొని కూడా మీ ఇంట్లో ఉప్మాని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.